ఆంధ్రప్రదేశ్లో జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో కూటమి ప్రభుత్వం చాలా గట్టి పట్టు మీద ఉంది. అంటే 2 స్థానాలు కాదు, 3 స్థానాల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో గెలవాలి అనేది నారా Lokesh గారు కూడా చాలా సీరియస్గా చెప్తున్నారట. ఒక పక్క Chandrababu నాయుడు గారు మంత్రులతో కోఆర్డినేట్ చేస్తున్నారు, ఎప్పటికప్పుడు వీడియో కాల్స్ మాట్లాడుతున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. అయితే ప్రధానంగా 2 పట్టభద్ర ఎమ్మెల్సీ స్థానాల్లో టీడీపీ అభ్యర్థులను ఎట్టి పరిస్థితుల్లో గెలిపించుకోవాలని, కుదిరితే ఉపాధ్యాయ ఉత్తరాంధ్రలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీని కూడా కైవసం చేసుకోవాలి అనేది పార్టీ టార్గెట్గా పెట్టుకుంది. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు, మంత్రి నారా Lokesh రంగంలో దిగి ఈ ఎన్నికలను పర్యవేక్షిస్తున్నారు. 3 ఎమ్మెల్సీ నియోజకవర్గాల్లో కూడా చాలా ఇంట్రెస్టింగ్ పోరైతే కొనసాగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆ 3 గెలవాలి అనేది సీరియస్గా తీసుకున్నారట. ఏపీ శాసనమండలిలో ఇప్పటికే విపక్షానికి బలం ఎక్కువ ఉంది కాబట్టి ప్రస్తుతం సభలో వైసీపీకి 37 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. అదే సమయంలో టీడీపీ కూటమికి 10 మంది మాత్రమే ఎమ్మెల్సీలు ఉన్నారు. ప్రస్తుతానికి 6 ఖాళీగా ఉన్నాయి. అధికార బలంతో 6 గెలుచుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతున్న 3 చోట్ల కూడా వైసీపీ బలాన్ని తగ్గించాలి అనేది కూటమి ప్రభుత్వం భావిస్తోంది. పట్టభద్ర ఎమ్మెల్సీ స్థానాల్లో ఉభయ గోదావరి అలాగే కృష్ణా, గుంటూరు నియోజకవర్గాల్లో ప్రస్తుతం పీడీఎఫ్ నేతలు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. తాజా ఎన్నికల్లో వారితోనే టీడీపీ కూటమి అయితే ఇప్పుడు తలపడుతోంది. గోదావరి జిల్లా పట్టభద్ర స్థానానికి కూటమి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్, కృష్ణా, గుంటూరు జిల్లాల స్థానానికి మాజీ మంత్రి ఆలపాటి రాజా పోటీ చేస్తున్నారు. వీరిద్దరు గెలుపు కోసం టీడీపీతో పాటు Janasena అలాగే బీజేపీ కార్యకర్తలు కూడా తీవ్రంగానే కృషి చేస్తున్నారు. ఈ 2 స్థానాలను గెలుచుకోవడం లక్ష్యంగా 6 నెలలుగా టీడీపీ పగడ్బందీగా అయితే అన్ని ఏర్పాట్లు చేసుకొస్తుంది, పనులు కూడా చేస్తున్నారు. గ్రామ గ్రామాన ఓటర్లని ఆ విషయంలోనే మొన్న ఎందుకు ఓటర్ల విషయంలో ఇంకా మీరు లేట్ చేస్తున్నారని చెప్పి మంత్రి వాసంశెట్టి సుభాష్కి క్లాస్ పీకిన ఇవన్నీ కూడా. అయితే కొత్తగా చేరిన ఈ ఓటర్ల బలంతో గెలుపుపై కూడా కూటమి ధీమా వ్యక్తం చేస్తుంది. ఏదో అనుమానం ఆ పార్టీని వెంటాడుతుంది అనేది. అదేవిధంగా ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానంలో టీడీపీ పోటీ చేయకపోయినా సిట్టింగ్ ఎమ్మెల్సీ రఘువర్మకు మద్దతు ప్రకటించింది. ఇప్పుడు అదే ఎన్నిక ఇంట్రెస్టింగ్ గా మారింది. ఇదంతా Lokesh వ్యూహం అనే వాళ్ళు కొంతమంది 3 స్థానాలను కైవసం చేసుకునే విషయంలో ఇద్దరు తగ్గట్లేదు, ఇటు బాబు గారు కానీ Lokesh కానీ అనేది. మరి ఏం జరుగుద్దో చూడాలి.